మంచివాడు చంద్రబాబు నాయుడు, పేదోళ్ళు అంటే ఎంతో ఇష్టం.
ఈ మట్టి అనేది కుండకి అంటే తయారు చేయడానికి ఏ మట్టే కావాలని మీకు ఎలా తెలుస్తుంది?
మేము చెరువులు ఒక ఐదారు చెరువులు ఉంటాయమ్మ.
ఉమ్.
ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువుల్లో తనిఖీ చేస్తాం. ఈ మట్టి బాగుంటుందా, ఆ చెరువు మట్టి బాగుంటుందా అన్ని తనిఖీ చేస్తే కొన్ని చెరువులు కొన్ని చెరువులు బాగానే ఉంటుంది ఆ మట్టి. ఈ కుండల దగ్గర రాళ్ళు గట్ట ఉంటది, బాగానే ఉంటది.
ఉమ్.
ఈ మట్టి మట్టి బాగుంటది అన్నప్పుడు బల్లోళ్ళు చెప్తాం తాటరే వాళ్ళకి, బాబు ఈ మట్టి బాగుంటుంది, ఈ మట్టి మాకు తీసుకొచ్చి వెయ్యి, నువ్వు ఆ లోడుకి ఎంత తీసుకుంటావో అంత తీసుకో.
లోడ్కి ఎంత తీసుకుంటారు మట్టి?
ఆ లోడుకి పదిహేను వందలు తీసుకుంటున్నారమ్మా, లోడుకి పదిహేను వందలు తీసుకుంటున్నారు.
ఉమ్.
ఆ మట్టి బాగానే ఉండదు. ప్రతి లోడ్ లోడుకి మేము పదిహేను వందలు ఇచ్చేస్తుంటాము.
ఉమ్.
తెచ్చి మాకు ఇక్కడ పోసేస్తుంటారమ్మా, చూపించుతాం, వాళ్ళు తెచ్చి వేస్తారు మాకు.
ఉమ్.
ఆ తెచ్చేసుకొని మేము ఈ మట్టి మట్టి చక్కగా ఉంటదమ్మా. కుండలు గట్రా తయారు చేయడానికి బాగానే ఉంటది, రాళ్ళు ఉండదు.
ఈ మట్టిలో రాళ్ళు ఏమి ఉండవా?
ఆ రాళ్ళు గట్రా ఏటి ఉండవు. మేము ఈ మట్టిలోని ఇసుక తెస్తాం, ఇసుక కలుపుతాం. మళ్ళీ పుట్టమట్టి అనేసి ఆ పుట్టమట్టి తెచ్చి అది కొద్ది కలుపుతాం. ఇది అది కలిపి కుండలు
అంటే నాగపాము పుట్టలు అంటారు.
ఆ నవకం పుట్టలు అటు ఉండి అలాంటి ఆ అది కొద్దిగా అంటే ఇది పది తట్టల మట్టి అయితే తట్ట మట్టి అది వేస్తాం అమ్మా.
ఆ పుట్టలు మట్టి దీంట్లో కలుపుతారు.
ఆ మట్టి ఆ కలపడానికి బాగుంటది.
ఆహా, అది కలపడానికి రీజన్ ఏంటి?
దాని మీద ఇసుక ఒకటి వేస్తాం అమ్మా.
ఉమ్.
ఆ గడ్డతో ఇసుక తీసుకొచ్చి అది ఇది కలిపేసి మిక్చర్ చేసి కుమ్ముతామమ్మా.
ఉమ్.
కుమ్మేసి కుండలు తయారు చేస్తాం. అప్పుడు ఆ కుండ బాగానే ఉంటది.
ఉమ్.
ఆ బాగానే ఉంటది అంటే మరి ఎవరు ఓడుకున్నా కుండలు మట్టు చాలా చక్కగా ఉంటాయి.
ఉమ్.
ఆ కుండలో ఓడుకుంటే మట్టుగాను అందరికీ ఆరోగ్యం బాగానే ఉంటది.
ఉమ్.
ఆ అందులో ఎవరు తిన్నా సరే బీపీ గాని షుగర్ గాని ఏటి రాదు, అంత చక్కగా ఉంటది.
ఉమ్.
గవర్నమెంట్ మట్టుగా మట్టి అంటే ఏ చెరువులో ఉన్నా మాకు ఆ ప్రభుత్వం ఆర్డర్స్ ఉన్నదమ్మా. ఏ చెరువులు మమ్మల్ని తెచ్చుకున్నా మమ్మల్ని ఏం అడ్డకూడదు అనేసి మాకు జీవో ఉన్నది.
ఉమ్. ఉమ్. ఆహా, జీవో ఉన్నది.
ఆ జీవో ఉన్నది. ఆ జీవో వల్ల మనం ఏ చెరువుకి వెళ్ళా తెచ్చుకున్నా మమ్మల్ని ఏం అనరు.
ఉమ్.
కాసు బ్రహ్మానంద రెడ్డి అప్పుడప్పుడు జీవో ఇచ్చారు.
ఉమ్.
ఆ జీవో మాట మేము ఏ చెరువుకి వెళ్ళి మట్టి తెచ్చుకొని మమ్మల్ని ఎవరు అట్టే ప్రశ్న లేదు.
ఉమ్.
అప్పుడు ఈ తాతర వాళ్ళకి తెచ్చి చెప్పేసి, బాబు ఈ మట్టి బాగానే ఉన్నది, మాకు ప్రతి లోడు తెచ్చి వేసి అందరికీ.
ఉమ్.
మేము ఇంచుమించు ఒక ఒక నలభై యాభై మంది, ఇంచుమించు యాభై మంది ఉన్నాము.
ఉమ్. ఉమ్.
మనిషికి రెండు లోడ్లు లేక తెచ్చుకొని సంవత్సరానికి రెండు లోడ్లు తెచ్చుకొని వేసుకొని మా కుండలు తయారు చేసుకుంటామమ్మ.